భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర దామోదర్ దాస్ మోడీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు.
అనురాధ నక్షత్ర మహర్షి గోత్రభోష నరేంద్ర మోడీ గారి నామ జన్మదిన పర్వదినేన జన్మలగ్న దోష నివారణార్థం రాశి దోష నక్షత్ర దోష నివారణార్థం వీరాగ్ని దీర్ఘాశందాదస్తు. రామ్ భక్త వీరాంజ స్వామికి జై, రామ్ భక్త వీరాంజ స్వామికి జై, జై శ్రీరామ్.
సెప్టెంబర్ 17 నుంచి అక్టోబరు 2 వరకు సేవా పక్షోత్సవాలుగా నిర్వహిస్తున్నట్లు మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి బి. విజయరావు తెలిపారు. తొలి రోజు ప్రధాని మోదీ ఆయురారోగ్యాలతో దీర్ఘాయుష్యుగా ఉండాలని దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాతా శిశు వైద్యశాలలో గర్భిణీలకు, బాలింతలకు పండ్లు పంపిణీ చేశారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు దేవరపల్లి శ్రీలక్ష్మి. నేను మహిళా మోర్చా జిల్లా కార్యదర్శిని. ఈరోజు మన దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ముందుగా ఈరోజు మేము సంతపేట ఆంజనేయ స్వామి గుడిలో ఆయన పేరు మీద మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ పేరున పూజా కార్యక్రమం జరిపించాం. అనంతరం అలాగే మాతా శిశు హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేసి కార్యక్రమం నిర్వర్తించాము. అలాగే ఈరోజు మోడీ గారి పేరున ఒక మంచి పూల మొక్కలు నాటాము. ఇలాంటి పుట్టినరోజులు మోడీ గారు ఎన్నో జరుపుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు, మహిళలకి 33% రిజర్వేషన్ అనేది ఇంతవరకు ఎవరూ చేయని కార్యక్రమం నిర్వర్తించి మహిళల్లో ఎంతో ఉత్సాహాన్ని నింపారు మోడీ గారు. అలాగే ఆయన ఆయు ఆరోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మన దేశానికి ఇంకా పేరు ప్రఖ్యాతలు ఎంతగానో తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు తీగల సత్యవతి, భారతీయ జనతా పార్టీ జిల్లా సెక్రటరీ. ఈరోజు సెప్టెంబర్ 17 మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు. ముందుగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము మా మహిళా మోర్చా తరపు నుంచి. ఈరోజు దేశమంతా కూడా, యావత్ ప్రపంచం, ఊరు వాడ అంతా కూడాను ఆయన పుట్టినరోజు సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజున ఆయన పేరు మీద ఎన్నో గుళ్ళల్లో అభిషేకాలు, పూజలు, సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఉండాలని, ఆయన ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, మహిళలకి ఆయన చేసినటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా అలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బి విజయరావు, ప్రకాశం జిల్లా బిజెపి_మహిళా_మోర్చా ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం. ఈ సందర్భంగా మేము కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మహిళా మోర్చా తరపున సంతపేట ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమాలు జరిపించాము, అన్నప్రసాదాలు పంపిణీ చేశాము. అట్లాగే మాతా శిశు వైద్యశాలలో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇట్లాగే నాయకులతో కలిసి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా మోడీ గారికి సంబంధించి ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాలు చాలా ఘనంగా జరగటం జరిగింది. అదేవిధంగా మోడీ గారు చేసిన కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయలేని విధంగా జమ్మూ కాశ్మీర్ విషయం ఆర్టికల్ 370 రద్దు చేయడం జరిగింది. అలాగే మహిళలకి 33% రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. దీప పథకం కింద ఉజ్వల జ్యోతి ఇవ్వడం జరిగింది. విశ్వకర్మ యోజన ఇవ్వడం జరిగింది. ఒక మోడీ గారి వచ్చి ఒక సంకల్పం ఏంటంటే ఈ దేశం మొత్తం మీద నిరుపేద అనే వాళ్ళు ఉండకూడదు, ప్రతి నిరుపేదకి ఈ చేస్తున్న కార్యక్రమాలు మొత్తం నిరుపేదకు అందాలి అనే ఆయన ఒక గొప్ప ఇదితో ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఈ ప్రపంచవ్యాప్తంగా ఆయన చాలా ఏ దేశంలో కూడా జరగనటువంటి కార్యక్రమాలు మన భారతదేశంలో చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ నమస్కారం.